అందరికీ నమస్కారం. నేను సుధాని. మీకు తెలుసా, వ్యాయామం చేసినా ఏదైనా పని చేసినా మనకి తెలియకుండానే మన కండరాల్లో చిన్న చిన్న డ్యామేజ్లు అవుతాయి. వాటిని రిపేర్ చేయాలంటే Protein కావాలి. అలానే ఎనర్జీ కావాలంటే Protein కావాలి. హార్మోన్స్, ఎంజైమ్స్ తయారవ్వాలంటే Protein కావాలి. ఇన్ఫెక్షన్స్, ఫీవర్స్, జలుబు వంటి వాటి మీద ఫైట్ చేయాలంటే యాంటీబాడీస్ కోసం Protein కావాలి. జుట్టు, చర్మం, గోళ్ళకి కావాల్సిన కొలాజిన్కి Protein కావాలి. ఇంత అవసరమైన Protein రోజుకి మనం ఎంత బరువు ఉన్నామో అన్ని గ్రాములు అవసరం. అందుకే ఎన్ని రకాలుగా అవకాశం ఉంటే అన్ని విధాలుగా తీసుకోవాలి. దీనిలో ఒకటి ఈ సత్తు protein shake. దీనికోసం Protein, ఫైబర్ ఎక్కువ ఉండే వేపుడు శనగలు 1-2 కప్పులు లో ఫ్లేమ్లో కాస్త వేడెక్కనివ్వాలి. ఆల్రెడీ ఇవి వేపినవే కదా, ఒక నిమిషం అయితే చాలు. ఇప్పుడు ఇవి చల్లారబెట్టి పొట్టుతో సహా మిక్సీ జార్లో వేసుకొని సాధ్యమైనంత మెత్తగా పొడి చేసుకోవాలి. ఇది జల్లించిన అవసరం లేదు, కాస్త చిన్న పలుకున్న బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇది పొడి గాజు సీసాలో వేసుకుని రోజు వాడుకోవచ్చు. తడి మాత్రం తగలనివ్వకూడదు, పాడైపోతుంది. ఇలా 10 రోజులకు సరిపడా చేసుకుని వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు షేక్ కోసం అంటే 10 నుంచి 15 గ్రాముల Protein అందడం కోసం 3-4 టేబుల్ స్పూన్స్ ఈ sattupowder మిక్సీ జార్లో వేసుకుని కాస్త వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, మిరియాల పొడి, మినరల్స్ని అందించే బ్లాక్ సాల్ట్, ఒక మిర్చి తరుగు, 7-8 తుంచిన కరివేపాకు ముక్కలు, 2 గ్లాసులు నీళ్లు వేసుకుని మిక్సీ పట్టుకుని ఉదయం సాయంత్రం ఒక్కొక్క గ్లాసు తాగేయడమే. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తాగొచ్చు. డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుండడం వల్ల అలవాటైతే అస్సలు వదలరు. అంతేనండి, ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ వాడని ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకునే protein shake రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.